చాలా ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి కదా. ఎక్కడికి పోయి మళ్ళీ అమ్మి కొట్టుకోండి. ఇక్కడ ఎక్కడ దేవుడు
సార్ మరి అందరూ ఉపాధి అంటారు సార్, ఉపాధి ఉపాధి లేకుండా అయిపోయింది కదా.
ఉపాధి కావాలి సార్, ఇక్కడ ఉపాధి కావాలి సార్, ఆ మెంబర్కి ఉపాధి కావాలి సార్.
ఉపాధి ఉపాధి లేదని
ఎన్ని రోజులు పెట్టాలి మనకి ఇప్పుడు?
ఇంకెక్కడ సార్, భద్రాచలంలో పదహారు రోజులకు వచ్చే ఉన్నాయి. బియ్యం కూడా పరిస్థితి పదకొండో రోజు లాస్ట్.
ఇవన్నీ నిర్ణయించు.
ఐరన్ కాకుండా వాడు
అక్కడ మన తుమ్మల గారు మన రేపు పొద్దున్న అక్కడ ఇల్లు ఉన్నాయి కదా, అది కవర్తో కట్టాలి చెప్తాను.
పేరు నాకు.
చాలా ఒకేసారి ఒకేసారి ఇటుపోతుంది.
అక్కడ సైడ్కి పెట్టుకుని అక్కడికి వెళ్ళి
దానికి అదృష్టం మన గోదావరి ఇన్ని రోజులు ఉంది.
తాడు కడతారు సార్, దాన్ని తాడు వదిలేసి అవి పడిపోతుంది.
వచ్చేటప్పుడు మన
కొంచెం దూరం
మూడు వందలు వస్తాయంటారా?
లోకల్ నాన్ లోకల్ కలిపి.
ఈరోజు గోదావరి నడి ఒడ్డున వినాయక నిమజ్జనం జరగబోతుంది. ఈరోజు ఐదు రోజుల నుంచి డిపార్ట్మెంట్ ఈఓ పంచాయతీ గారు, అదేవిధంగా police department, revenue department E O గారు అందరూ హైదరాబాదు, వరంగల్ కానించి ఈ సంవత్సరం తక్కువ ఇంకా పోలిస్తే ఎక్కడెక్కడ నీళ్ళు ఉండటం వల్ల, హెవీ రెయిన్స్ వల్ల చెరువుల్లో చాలా వరకు నిమజ్జనం చేయడం జరిగింది. కానీ గత రెండు మూడు గడిచిన కాలంలో చాలా వరకు మూడు వేల వరకు, మూడు వేల నుంచి నాలుగు వేల వరకు వినాయకుని విగ్రహ విగ్రహాలు భద్రాచలం రావడం జరిగే జరిగేది. ఇప్పుడు ఈ సంవత్సరం కాస్త తగ్గాయి, పదిహేడు వందలే వచ్చేది అంటారు. ఇంకా రావచ్చు, ఇంకా ఐదు ఆరు వందలు వరకు కూడా రావచ్చు అనుకుంటున్నాం. అదేవిధంగా అందరు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీ కానీ అందరు కూడా నిమజ్జనం దగ్గర ఉండి ఎటువంటి ప్రమాదం జరగకుండా వచ్చిన విగ్రహాలన్నింటినీ హ్యాండ్ ఓవర్ చేసుకొని కంటికి రెప్పలేక చాలా వరకు చాలా మంది చాలా చాలా ప్రమాదంతో చాలా మంది మరణించడం జరుగుతుంది. వాళ్ళకు కూడా సూచనలు ఇ- ఇచ్చుకుంటూ సూచనప్రాయంగా అందరూ ఇక్కడ తీసుకొచ్చిన విగ్రహాన్ని ప- మనం రెవెన్యూ వాళ్ళే, పంచాయతీ వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళ వాళ్ళు స్విమ్మర్స్ కానీ లాంచీ ద్వారా తీసుకెళ్లి నడి మన గోదావరి నడి ఎక్కడైతే లోతుందో అక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం అయితే అదృష్టం, ఒక చిన్న ఇన్సిడెంట్ తప్పించి ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా నిమజ్జనానికి కట్టుదిట్టమైన భద్రత కల్పించి, అదేవిధంగా సిటీలో ఎక్కడ కూడా జీజేలు కానీ, ఎక్కువ పొల్యూషన్ ఉన్న సౌండ్స్ కానీ, లైటింగ్ సిస్టాన్ని కూడా ప్రివెన్షన్ జరిగింది ఈ మన సిఐ గారి ద్వారా టౌన్. అదేవిధంగా పంచాయతీ ఇంత జరుగుతున్నా కానీ పంచాయతీ డిపార్ట్మెంట్ కూడా చాలా వరకు, పోలీస్ డిపార్ట్మెంట్ చాలా వరకు చాలా డిప్యుటేషన్ చాలా ఏరియాల నుంచి కూడా డిప్యుటేషన్ వేయడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలానే మనం ఉన్న గ్రామ పంచాయతీ కానీ రెవెన్యూ వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రత్యేకంగా మన ఉన్న టౌన్ సిఐ గారికి నిజంగా వారి- వారికి నిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ ఈ ఊర్లో ఇంత నిమజ్జనం జరుగుతుందని ఆయన కూడా ఒక మూడు రోజులు నాలుగు రోజులు సెలవు తీసుకొని మళ్ళీ తిరిగి వచ్చి ఆయన డ్యూటీలో చేరి మళ్ళీ విధులను నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నిజంగా ఒక మంచి వాతావరణంగా భద్రాచలంలోనే నిమజ్జనం చేయాలని చాలా వరకు అందరు గోదావరిలోని పవిత్రతను కోలుకొని భద్రాచలంలో రావటం, నిమజ్జనం చేయటం, దానికి గాను కట్టుదిట్టమైన చర్యలు చేసిన డిపార్ట్మెంట్కి పంచాయతీ కానీ, రెవెన్యూ కానీ, మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఊర్లో కూడా ఎక్కడ కూడా ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కూడా ట్రాఫిక్ కూడా ఎక్కడ జామ్ అవ్వలేదు. గతంలో ఒకటి రెండు మూడు సంవత్సరాలు చూశాను, చాలా వరకు ట్రాఫిక్ జామ్ అయ్యడం జరిగింది. కానీ ఈ సంవత్సరం అలాంటిది ఏమీ లేదు. బ్రహ్మాండంగా నిమజ్జనానికి ప్లేస్ కూడా మనం ఇక్కడ చాలా ఒడిదుడుకులు ఉన్న గోదావరి కూడా ఈరోజు రిసీవింగ్ అయ్యే కొద్దీ వాళ్ళు వాళ్ళ కొద్ది లేట్ అవుతుంది లాంచ్లో ఎక్కించడానికి. ఎందుకంటే మళ్ళీ ర్యాంప్ తయారు చేసుకోవడం, దాంట్లో ఎక్కడం వల్ల కొద్దిగా లేట్ అవుతుంది. ఖచ్చితంగా ఇంకా రేపు ఎల్లుండి కూడా రావచ్చు అనుకుంటున్నాం. ఈ రోజు చాలా వరకు లాస్ట్ డే చాలా వరకు చాలా వరకు రిసీవ్ పదిహేడు వరకు వచ్చింది, కొన్ని నాలుగు ఐదు వందల వరకు వస్తాయి. రెండు మూడు రోజులలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా మంచి సూచనతోనే అందరు పనిచేస్తారని వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా పెద్ద బందోబస్తు చేసి ఏ ఇన్సిడెంట్ కూడా జరగకుండా వాళ్ళందరూ పనిచేసి వాళ్ళకందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.